ఏమిటమ్మ తల్లులారా, మీరు చెప్పిన పనులు చేసి,
ఏమిటమ్మ తల్లులారా మీరు చెప్పిన పనులు చేసి,
మీరు చెప్పిన పనులు చేసి ఓ కన్యాలారా.
మీరు చెప్పిన పనులు చేసి ఓ కన్యలారా.
అమ్మా, మీరు చెప్పిన పనులు చేశాను.
ఆ, అవనా?
మీ చెల్లెలు మీ చెల్లెకు పెళ్లి చేయరా?
అయ్యో, ఈ రెండు పనులు చేయగానే పెళ్లి అయ్యారా పెళ్లి అయ్యారా అని బాగానే ఉరుకులాడుతాడు పిల్లగాడు.
అవునా?
ఆ పరసు పిల్లగాడా
ఇంకొక పని ఉన్నదిగా, ప్రతీక గెలిచినాం అనుకో తప్పక సరి పెళ్లి చేస్తాం.
అంతే, అది నీకు వర్తించే ప్రతీక అది.
ఆ, ఎలాంటి ప్రతీక అంటే మేము ఇగో అందరం ఒక్క తీరున్నాం.
ఆ, ఆ,
ఆరగురైనా
ఆ,
ఆ,
ఆరగురు అనగా నాగ కన్యలు
ఆహా,
ఆహా,
ఒకే ఎత్తు, ఒకే చీరలు, ఒకే రవుక, ఒకే తీరుగా ఉంటారు.
ఆ, అవను, ఆ, ఆ,
ఇప్పుడైనా అప్పుడైనా నలుపు ఉన్నా ఎరుపు ఉన్నా నదముల మొహములు తేడబోవాట, అక్క చెల్లెళ్ళ మొహములు తేడబోవాట.
ఆ, అవను, అవను, ఆ,
ఒకే రూపు ఒకే రంగు లోపట ఆరగురు మనగా నా ముందు నిలబడ్డారు.
అవను, ఆహా,
ఇందులో నీ భార్య ఎవరో, ఇందులో నీ భార్య ఎవరో ఆమె హస్తమే పట్టాలి.
ఆ, ఆ, అవను,
అంతే.
ఇంకా వేరే వాళ్ళ హస్తం పట్టినవనుకో, దాదు ముద్దు మీద నీ శిరస్సు పెట్టి చంద్రాయుధముతో నరకుడు తప్పదన్నారు.
అవను, ఆ, ఆహా,
దైవమా, ఏమి చేస్తును
ఆ, ఆ,
మరి? ఏమనా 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 ఏమనా?
ఆహా,
ఆరుగురు ఒకే ఎత్తు ఉన్నారు, ఒకే రంగు ఉన్నారు, ఒకే వస్త్రములో ఉన్నారే.
అవను, ఆహా, ఆహా,
అమరావతి ఎవరా దైవమా, ఒక్కరినైనా ఒకరిని నేను
అవను,
వేరే వల్ల పట్టేదుంటే నా ప్రాణము తీస్తారట. దైవమా, ఈ ఆరుగురు ఎవరు?
ఆ, ఆ,
ఇందులో నా భార్య ఎవరు?
ఆహా, ఆ.
అమ్మా, దైవమా నేనేము చేదునా, నేనేగా పోదు.
దైవమా నేనేమి చేతునా,
ఓహో దైవమా, తల్లి చెప్పిన మాటలినక, తండ్రి చెప్పిన మాటలినక,
తల్లి చెప్పిన మాట వినక, తండ్రి చెప్పిన మాట
నాగలోకము నేనే జరుది ఓయమ్మలారా.
నాగలోకము నేనే చేరుది ఓయమ్మలారా.
రెండు పనులు మేలు కలిగే, రెండు పనులు మేలు కలిగే, ఒక్క పనిలో ప్రాణము అవునా.
రెండు పనులు మేలు కలిగే ఒక్క పనిలో ప్రాణము పోనా.
ఎవరాని నేను వందునా ఈ ఆరగురిలో,
ఎవరానే నేను ఎదురా ఈ ఆరగులో.
ఎవరాని నేను వందునా ఈ ఆరగురిలో.
ఎవరానే నేను ఎదురా ఈ ఆరగురిలో.
ఆరగురు, ఈ ఆరగురిలో ఎవరు నా అమరావతి
అవనా
అని వేచి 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 ఏ సారుడనవి నా హృదయములో ఎలాంటి మాట అనుకున్నాను.
హవన హవన
నేను గుర్రం మీదకి కూర్చుండి రావగా నందివాగులో తుమ్మేదలకు సహాయం చేశాను. ఏడా ఓ తీరే తుమ్మేదలాలా అమ్మా నా ప్రాణమే పోయే బాబే, నాగాలోకముల నా ప్రాణమమ్మా పోయే టైము కాబట్టే అమ్మలాలా ఓ తుమ్మేదలాలా ఎక్కడున్నరే తుమ్మేదలాలా నా ప్రాణము నువ్వుగా పాడరమ్మా. ఈ ఆరా ఊరు వడతాలల్లా అయ్యో ఎవరమ్మా నాది భార్య అమ్మా అని మనగా ధరణిపై ఒరిగి తుమ్మేదలు ఎప్పుడు వాదు చేశాను. ఆ తుమ్మేదలు భూమిలో భూమి పైన ఉన్న తుమ్మేదలు మేళ్ళమవి రైలు అంటే ఒక వేగముగా, రైలు కంటే అంత వేగం కొద్దివనిగా ఆ తుమ్మేదలు వచ్చి ఈ రాజుకు వీళ్ళేమవుతారో తెలియదు.
అవన
మరి ఇతని భార్య ఎక్కడ ఉన్నదైతే తెలుసా?
తెలియదు,
ఆహా
అప్పుడు భగవంతుడు నోరిచ్చాడా?
ఆ
ఇవ్వలేదు.
నోరివ్వలే కదా.
ఆ ఆ
ఆ దేవుడైనా తుమ్మేద ఆడ తుమ్మేదనేమో గుడి కాడికి ఇక్కడికి తిరుగుతున్నదట.
ఆ
ఏది?
ఆహా
అమరావతి ఉండే గుడి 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 కాడికి ఈ రాజు దగ్గరికి ఆడ తుమ్మేద తిరుగుతున్నది.
హవన
అవనా
మొగ తుమ్మేదనేమో నా తలపైన గుయ్యి గుయ్యమని తిరుగుతున్నది.
ఆహా.
అప్పుడు కనిపెట్టినాను నేను, ఆ ఒక తుమ్మేద అక్కడికి ఇక్కడ తిరుగుతుంది గుడికి నా దగ్గరికి, మరి ఒక తుమ్మేదనేమో నా తలపైన తిరుగుతున్నది.
ఆ అవన ఆహా
ఒక్క మాట అయితే అని చూస్తాను, ప్రాణం పోయినా మంచిది అనుకున్నాను.
అవన
అమ్మ లాలా ఓ తల్లులాలా నా మాట ఆలకించండి, అమ్మ లాలా ఓ తల్లులాలా ఆరగురు ఓ తల్లు మీరు, ఆరగురు ఓ తల్లు మీరు ఉన్నారమ్మా నా తల్లులారా, ఆరగురు ఓ తల్లు మీరు.
నా చేయి పడతాడు అనుకున్నా, నా చేయి నా చేయి పడతాడు అనుకున్నా.